హాయ్ గైస్, ఇప్పుడు నేను ఇంకొకరిది పే స్లిప్ క్లియర్గా చూపిస్తాను. ఆల్రెడీ ఒకటి చూపించాను, 52,000 సంపాదించారు అని. సో ఇంకొకటి కూడా చూపిస్తాను. అలా చాలా ఉన్నాయి. ఏమంటే ఒక సింపుల్గా చూపిద్దామని చెప్పేసి పేమెంట్ సర్టిఫికేట్లోకి వస్తే శాలరీ స్లిప్ డౌన్లోడ్ అవుతుంది. రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అంటే పర్సన్ ఎవరైతే మన దగ్గర రిజిస్టర్ చేసుకుని ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఎంటర్ చేసి ఉంటాము. తర్వాత 2024, సో తర్వాత రీసెంట్ మంత్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా రోజులైంది జాయిన్ అయ్యి, అక్కడే మంత్స్ అన్ని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, same statistics and probability subject July 2024. తర్వాత 15 క్వశ్చన్స్ ఏమో ఒక్కొక్క దానికి 150 వచ్చింది. అదే ఆ టైంను బట్టి, మనం చేసే టైంను బట్టి ఇక్కడ authoring multiplier price, authoring price ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఏ టైంలో ఇంప్రూవ్ కావడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయి, ఎలా చేస్తే ఇంప్రూవ్ అవుతుంది అని. సో ఆ టైంలో మీరు చెప్పినప్పుడు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ 15 క్వశ్చన్స్కి మాత్రమే 150 వచ్చింది. రిమైనింగ్ 63, ఇక్కడ 7, టోటల్గా 70 క్వశ్చన్స్కి 63 క్వశ్చన్స్కి 210 రూపాయలు వచ్చిందండి. సో చాలా నేను చెప్పిన దానికంటే ఎక్కువగానే వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, 7 క్వశ్చన్స్కి 180 రూపాయలు వచ్చింది. ఓకే, సో టోటల్గా అకౌంట్లోకి వచ్చింది. నెట్ ఎర్నింగ్స్ అంటే అకౌంట్లోకి వచ్చిన అమౌంట్. టీడీఎస్ మళ్ళీ 3 నెలలకు ఒకసారి ఇది అకౌంట్లోకి వస్తుంది, పర్వాలేదు, మనం అప్లై చేసుకోవాలి. నెట్ ఎర్నింగ్స్ అంటే మన అకౌంట్లోకి వస్తుంది. ఇక్కడ 2000, 11,900, 1100. ఓకే, 12,000, 13,000, 14, 15, 15,000 అండి. సో ఇది చూడండి, వీళ్ళు నిదానంగా చేసుకుంటూ ఇంప్రూవ్ అవుతున్నారు, ప్రాబ్లం ఏం లేదు. నిదానంగా చేసుకుంటే మనకు ఫ్యూచర్లో పెరుగుతుంది. ఇంకా పెరగడం అంటే మనం చేసే ఆన్సర్ ఎలా చేయాలి అనేది వర్క్ ఈజీ అవుతుంది. ఎప్పుడైతే మీకు వర్క్ ఈజీగా వస్తుందో అప్పుడు మీరు ఇంకా ఎక్కువ సంపాదించుకోవడానికి మంచి స్కోప్ వస్తుంది. ఓకే, సో ఫ్యూచర్ అంతా ఈజీగా చేసుకోవచ్చు. Chegg India private limited company, international company. So అందులోనే మనము జాబ్ ఇచ్చేది. మీకు వర్క్ క్లియర్గా నేర్పిస్తాను. సో మీకు ఎవరికైనా జాయిన్ కావడానికి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. కింద ఒక లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ను క్లిక్ చేసి ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. మా టీం నుంచి మీకు కాల్ చేస్తారు. క్లియర్గా కంప్లీట్ ట్రైనింగ్ వివరాలు అవన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, మేము డైలీ లైవ్ క్లాస్ చెప్తా ఉంటాము వర్క్ ఎలా చేయాలి అనేది. వన్స్ మీకు తెలియకపోతే ఇక్కడ నేను ఫ్రీ టైంలో మీరు ఈ వీడియోలు చూసుకోవడానికి వీడియోలు కూడా ఇస్తాను. చూడండి, Elite Info Service YouTube channel ఉంది ఇక్కడ. సో ఇక్కడ నేను ఇక్కడ 12 రోజుల సిలబస్ ఉంటుంది. సో 12 రోజుల సిలబస్ ఉంటుంది. ఆ 12 రోజుల సిలబస్ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వర్క్ కంప్లీట్గా నేర్పిస్తాను. అలాగే వెబ్సైట్ కూడా ఉందండి. సో మీరు వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ప్రతిదీ కూడా క్లియర్గా ఉంది, జెన్యూన్ అండి, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీరు ఇక్కడ కనిపించే నెంబర్లకైనా కాల్ చేయొచ్చు. డైరెక్ట్గా మీకు జాయిన్ కావాలి అనుకుంటే వెంటనే డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ను ఫిల్ చేయండి. ఫిల్ చేసిన వెంటనే మా టీం నుంచి మీకు కాల్ చేస్తారు. ఓకే, చూడండి, చాలా జెన్యూన్ జాబు. ఖచ్చితంగా మీరు జాయిన్ అయిన తర్వాత మీరు వర్క్ చేస్తే సంపాదించుకుంటారు. ఎందుకంటే అఫిలియేట్ మార్కెటింగ్ ఇలాంటి వేరే వేరే జాబులు చాలా ఉంటాయి. సో అఫిలియేట్ మార్కెటింగ్లో మీరు నెలకు 2-3 లక్షల దాకా సంపాదించవచ్చు. కానీ ఇది కొద్ది కాలం మాత్రమే సంపాదించగలరు. ఎందుకంటే చాలా కంపెనీలు కూడా క్లోజ్ అయ్యాయి. దీంట్లో అలా ఉండదు, మీరు పర్మనెంట్గా వర్క్ చేసుకోవచ్చు. చెప్తున్నాను కదా. సో నేను అట్లా నెలకు 2 లక్షలు 3 లక్షలు అని చెప్పడం లేదు. మీరు ఈ మొబైల్లో ఇంటి వద్ద నుంచి వర్క్ చేసుకోవడానికి ఒక జెన్యూన్ జాబ్ని అయితే మీకు చూపిస్తున్నాను. మొబైల్లో ఇంటి వద్ద జెన్యూన్ జాబ్ని మీకు చూపిస్తున్నాను. మీరు జాగ్రత్తగా నేర్చుకొని వర్క్ నేర్చుకొని చేసుకుంటే పర్మనెంట్గా ఈ జాబ్ ఉంటుంది. మీరు ఆ టార్గెట్ని పెట్టుకొని అంత సంపాదించుకోవచ్చు. అంటే నెలకు 20,000 30,000 ఇలా టార్గెట్ పెట్టుకొని ఈజీగా సంపాదించుకోవచ్చు. చాలా జెన్యూన్ గైస్. వెంటనే జాయిన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాన్ని ఫిల్ చేసి ఉండండి. ఫిల్ చేస్తే మా టీం నుంచి మీకు వెంటనే కాల్ వస్తుంది. వాళ్ళు క్లియర్గా రిమైనింగ్ స్టెప్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో తెలపండి, నేను క్లియర్గా రిప్లై ఇస్తాను. ఇంట్రడక్షన్ వీడియో చూస్తే వర్క్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. గుర్తుపెట్టుకొని ఇంట్రడక్షన్ వీడియో చూస్తే వర్క్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. Okay guys, thank you, bye bye.